ఏనాడైనా నీతో ఇలా జరిగిందా నా స్నేహితుడా? ఎవరినో మరచిపోవడానికి ఎంత ప్రయత్నం చేశావు, కానీ ఎంత మరచిపోవడానికి ప్రయత్నిస్తే అంతగా ఆ వ్యక్తి నీ హృదయంలో, మనసులో లోతుగా దిగిపోతూ వచ్చాడు. రోజంతా పనుల్లో మునిగిపోయి చదువుతూ, ఎవరితోనో మాట్లాడుతూ లేదా ఫోన్ స్క్రాల్ చేస్తూ ఉండగా అకస్మాత్తుగా ఏ కారణం లేకుండా ఆ ప్రత్యేక వ్యక్తి ముఖం, ఆ గొంతు లేదా ఆ పేరు నీ మనసులో గుండెలు తాకుతూ మారుమోగుతుంది. ఒక్కసారి ఆలోచించు, బ్రహ్మాండమే నీ చెవుల్లో గుసగుసలాడుతున్నట్టు అనిపిస్తుంది కదా? కథ ఇంకా ముగియలేదు నా ప్రియమైన ఆత్మ. ఇదే ఆ దివ్య సంబంధం యొక్క రహస్యమైన ఆకర్షణ. ఆ అదృశ్యదారం మీరిద్దరూ భౌతికంగా ఎంత దూరంలో ఉన్నా కూడా మిమ్మల్ని కలిపి ఉంచేది. ఏదైనా పాట వింటున్నప్పుడు, ఏదైనా నంబర్ చూస్తున్నప్పుడు లేదా ఏదైనా ప్రత్యేకమైన ప్రదేశం దాటుతున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క భావన మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది. అప్పుడు మనసు అడుగుతుంది కదా, ఇది కేవలం యాదృచ్ఛికమా? కానీ సత్యమేంటంటే ఈ బ్రహ్మాండంలో ఏది సంయోగం కాదు. ప్రతి సంకేతం, ప్రతి భావన, ప్రతి కలయిక ఒక ఉన్నతమైన దివ్య ప్రణాళికలో భాగమే. మరి బ్రహ్మాండం ఒకసారి రెండు ఆత్మల మిలనం నిశ్చయించుకుంటే సమయం మారినా పరిస్థితులు మారినా వాళ్ల మిలనం ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు మనం మాట్లాడుకుందాం ఆ రహస్యమైన సంకేతాల గురించి. మీరు మరియు ఆ వ్యక్తి మళ్ళీ కలుసుకోవడం, మాట్లాడుకోవడం, కలిసిపోవడం ఇప్పుడు అనివార్యమని చెప్పే సంకేతాల గురించి. ఇది సాధారణ కల కాదు, ఇది బ్రహ్మాండం యొక్క సందేశం, నీ హృదయానికి చేరాలని ప్రయత్నిస్తున్నది. కాబట్టి ఎప్పుడైనా ఆలోచించావా, అతను కూడా నన్ను ఇలాగే ఫీల్ అవుతున్నాడా? అతను కూడా నాలాగా ఆలోచిస్తున్నాడా? అయితే ఈ సందేశాన్ని చివరి వరకు విను, ఎందుకంటే ఇదే ఆ క్షణం కావచ్చు బ్రహ్మాండం ఎంచుకున్నది మీరిద్దరూ మళ్ళీ కలుసుకోవడానికి సమయం వచ్చేసిందని చెప్పడానికి. సంకేతం ఒకటి, ఆ వ్యక్తి ఆలోచనలు అకస్మాత్తుగా మనసులో ముంచుకొస్తాయి. నువ్వు రోజువారీ పనుల్లో బిజీగా ఉన్నప్పుడు, పుస్తకాల్లో మునిగిపోయి ఎవరితోనో మాట్లాడుతూ లేదా సోషల్ మీడియా స్క్రోల్ చేస్తూ ఉండగా హఠాత్తుగా ఏ కారణం లేకుండా ఆ ప్రత్యేక వ్యక్తి ముఖం కళ్ల ముందు కనిపిస్తుంది. ఆ చిరునవ్వు, ఆ గొంతు, ఆ ఊర్జ నీ హృదయాన్ని నిండిపోతుంది. దీన్ని ఎప్పుడు పట్టించుకోకు, ఎందుకంటే ఇది కేవలం జ్ఞాపకం కాదు, ఇది ఊర్జా యొక్క పిలుపు. బ్రహ్మాండ స్థాయిలో మన ఆలోచనలు, భావనలు, జ్ఞాపకాలు మనలోనే పరిమితం కావు. అవి ఒక కంపనంగా బ్రహ్మాండంలో వ్యాపిస్తాయి. ఎవరైనా నిన్ను నిజమైన మనసుతో గుర్తు చేసుకుంటే లేదా నీ ఆత్మ ఇంకా వాళ్లతో అనుసంధానమై ఉంటే వాళ్ల ఊర్జ నీ ఊర్జతో ఢీకొట్టుకుంటుంది. మరి ఆ ఢీకొనడమే ఆ అకస్మాత్తు ఆలోచన. నెలల తరబడి మీరిద్దరూ మాట్లాడకపోయినా ఆ భావన మిగిలే ఉంటుంది. ఎందుకంటే ఇది బ్రహ్మాండం యొక్క మార్గం, ఈ సంబంధం ఇంకా సజీవంగా ఉందని గుర్తు చేయడానికి.
చాలాసార్లు ఇలాంటి ఆలోచనలు మళ్లీ మళ్లీ వచ్చేవి. బ్రహ్మాండం ఆ సంబంధాన్ని గుర్తించమని, భావనల్ని అంగీకరించమని, లేదా మళ్లీ అనుసంధానం అవ్వమని సిద్ధంగా ఉండమని చెప్పడానికి. ఇది ఒక సూక్ష్మ సంకేతం, దివ్య స్మృతి. మీ ఫ్రీక్వెన్సీలు ఇంకా ఒకదానితో ఒకటి సమన్వయంలో ఉన్నాయని. కాబట్టి తదుపరిసారి ఆలోచన వచ్చినప్పుడు గందరగోళం కాకు, భయపడకు. కేవలం ఒక క్షణం ఆగు, చిరునవ్వు ఎత్తు, మరి ఆ భావనను అనుభవించు. ఎందుకంటే ఎక్కడో ఆ క్షణంలోనే అతను కూడా నిన్ను గుర్తు చేసుకుంటున్నాడు. బ్రహ్మాండం ఎప్పుడూ వృధాగా సంకేతాలు ఇవ్వదు. అది కేవలం అధూరగా మిగిలిన కథలున్న ఆత్మలని మళ్ళీ కలుపుతుంది, ఒకరోజు పూర్తి చేయడానికి చేసుకుంటున్నాడు. కానీ వాస్తవ జీవిత పరిస్థితులు మిమ్మల్ని దూరంగా ఉంచుతున్నాయి. అప్పుడు బ్రహ్మాండం ఆ దూరాన్ని కలల ప్రపంచం ద్వారా తగ్గిస్తుంది. అలాంటి కలలు కేవలం ఊహలు కావు. వాటిలో భావనలు, ఊర్జ, సందేశాలు దాగుంటాయి. నువ్వు కలలో అతనితో మాట్లాడుతున్నావు, ఆ చిరునవ్వు చూస్తున్నావు, లేదా కేవలం ఉపస్థితిని అనుభవిస్తున్నావు అంటే మీ ఆత్మలు ఇంకా సంభాషిస్తున్నాయని తెలుసుకో. ఇది బ్రహ్మాండం యొక్క సంకేతం. సమయం సమీపిస్తోంది. ఈ కల ఒకరోజు వాస్తవంగా మారబోతుంది. కాబట్టి అలాంటి కలల్ని తేలిగ్గా తీసుకోకు. అవి భ్రమలు కావు, అవి సందేశాలు. భాగ్యం యొక్క మారుమోగుతున్న గుండె చప్పుడు నీ జీవితంలో ఒక దివ్య ప్రణాళిక నెమ్మదిగా ఆకారం తీసుకుంటున్నదని గుర్తు చేస్తున్నాయి. సంకేతం మూడు. బ్రహ్మాండం నీ చుట్టూ అతని సంకేతాలు పంపడం మొదలుపెడుతుంది. ఎప్పుడైనా గమనించావా, ఒక ప్రత్యేక వ్యక్తిని మరచిపోవాలని నిశ్చయించుకున్నప్పుడే బ్రహ్మాండం మరింత బలంగా అతని జ్ఞాపకాల్ని గుర్తు చేస్తుంది. రేడియోలో అకస్మాత్తుగా మీరిద్దరూ వినే ఆ పాట మోగుతుంది. ఏదైనా దుకాణం బయట అతని పేరు కనిపిస్తుంది. గూగుల్లో లేదా సోషల్ మీడియాలో ఏదైనా విషయం కనిపించి నీ హృదయంలోని ఆ మూలను తాకుతుంది. అప్పుడు మనసు గుసగుసలాడుతుంది. ఇదా ఆ సంకేతం? అవును నా స్నేహితుడా, ఇదే బ్రహ్మాండం యొక్క సంభాషణా మార్గం. బ్రహ్మాండం మాట్లాడదు, సంకేతాల ద్వారా మాట్లాడుతుంది. శబ్దాలతో కాకుండా అనుభవాలతో తాకుతుంది. నువ్వు లోపలి శబ్దాన్ని నిశ్శబ్దం చేసినప్పుడే ఆ సంకేతాల గొంతును వింటావు. ఆ గొంతు నీ చుట్టూ మళ్ళీ మళ్ళీ ఏదో రూపంలో ప్రత్యక్షమవుతుంది. ఏదైనా తేదీ ద్వారా, కల ద్వారా, అపరిచితుడి మాటల్లో, లేదా గాలి ఆ నెమ్మది అలలో నీ ముఖాన్ని స్పర్శించినప్పుడు. ఇవన్నీ సంయోగాలు కావు, ఇవి సందేశాలు. ప్రతి సంకేతం ఒక దిశను చూపిస్తుంది. బ్రహ్మాండం మీరిద్దరి మధ్య ఏదో పూర్తి చేయాలని కోరుకుంటుంది. ఇది ఒక అదృశ్య దారం లాంటిది. తెగదు, కేవలం లాగుతుంది, ఊగుతుంది. కానీ ఒక దివ్య క్షణంలో మళ్ళీ నిన్ను ఆ వైపు లాగుతుంది. కొన్నిసార్లు ఈ సంకేతాలు చాలా స్పష్టంగా ఉంటాయి, నువ్వు ఆపుకోలేకపోతావు.
నేను దీన్ని దాటిపోవాలి అనుకుంటావు. కానీ ఆ క్షణంలో ఏదో జరిగి నీ లోపలి ఆ కనెక్షన్ని మళ్లీ మేల్కొల్పుతుంది. ఇదే సంకేతం, ఈ కథ ఇంకా అధూరంగా ఉందని, బ్రహ్మాండం తనదైన రీతిలో పరిస్థితుల్ని నేస్తున్నదని గుర్తు చేస్తుంది. గుర్తుంచుకో, ఆత్మల మధ్య సంబంధం నిజమైనదైతే అది మాటలు లేదా కలిసి ఉండడంపై ఆధారపడదు. అది ఊర్జా స్థాయిలో జీవిస్తుంది మరియు ఆ ఊర్జే బ్రహ్మాండ సంకేతాలుగా నీ ముందు వచ్చేస్తుంది, మళ్లీ మళ్లీ నువ్వు వినే వరకు. సంకేతం నాలుగు, మీ ఊర్జ అకస్మాత్తుగా మారిపోతుంది. ఏ కారణం లేకుండా మీ మూడ్ మారిపోతుందా? ఒక వింత ఆందోళన లేదా అనిర్వచనీయమైన శాంతి నిండిపోతుందా? ఎవరో అదృశ్యంగా నీ హృదయాన్ని తాకినట్టు అకస్మాత్తుగా చాలా సంతోషంగా ఫీల్ అవుతావు. తర్వాత కళ్ళు తడి అవుతాయి. నువ్వే అర్థం చేసుకోలేకపోతావు ఎందుకు ఇలా జరుగుతుంది అని. కానీ సత్యమేంటంటే ఇవి కేవలం భావనలు కావు, ఇది ఊర్జా యొక్క ఆదాన ప్రదానం. రెండు ఆత్మలు లోతుగా అనుసంధానమై ఉంటే అవి శబ్దాలతో కాకుండా ఊర్జ కంపనాలతో సంభాషిస్తాయి. అతను నిన్ను ఆలోచిస్తున్నప్పుడు, నీ పేరు మనసులో పలుకుతున్నప్పుడు, లేదా నీ కోసం ఏదైనా ఫీల్ అవుతున్నప్పుడు ఆ ఊర్జ నేరుగా నీ హృదయానికి చేరుతుంది. అందుకే నీ లోపల అకస్మాత్తుగా మార్పొస్తుంది. ఆందోళన, శాంతి, ప్రేమ, కన్నీలు ఇవన్నీ ఆ అదృశ్య సంభాషణ రూపాలు. బ్రహ్మాండం ఆ క్షణంలోనే నిన్ను అనుభవింపచేస్తుంది. ఎవరో నిన్ను పిలుస్తున్నారు, మీ పేరుతో ఊర్జ పంపుతున్నారు అని. మరి ఆ క్షణమే కనెక్షన్ మళ్లీ సక్రియమవుతుంది. కాబట్టి లోపల ఏదైనా మేల్కొన్నప్పుడు దాన్ని అణిచివెయ్యకు, దాన్ని అనుభవించు. ఎందుకంటే అదే బ్రహ్మాండం యొక్క స్పర్శ. ఈ ఊర్జ త్వరలోనే వాస్తవంగా మారబోతుందని గుర్తు చేస్తున్నది. ఎప్పుడైనా గమనించావా, అకస్మాత్తుగా నీ చుట్టూ ఆ వ్యక్తితో సంబంధించిన సంకేతాలు కనిపించడం మొదలుపెడతాయి? అతని పేరు మళ్లీ మళ్లీ ఎక్కడో కనిపించడం, పాటలో మీకు ప్రత్యేకమైన ఆ మాటలు వినిపించడం, ఫోన్ స్క్రీన్పై లెవెన్ లెవెన్, టూ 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 లేదా త్రీ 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 లాంటి ఏంజల్ నెంబర్లు కనిపించడం మీ మనసు అతని గురించి ఆలోచిస్తున్నప్పుడు. ఇవి సంయోగాలు కావు నా ప్రియమైన వార్లారా, ఇది బ్రహ్మాండం యొక్క నేరుగా సందేశం, ఆ వ్యక్తి నీ ఊర్జకి దగ్గరవుతున్నాడు అని. బ్రహ్మాండం రెండు ఆత్మల్ని మళ్లీ కలపడానికి సిద్ధమవుతున్నప్పుడు ముందుగా వాళ్ల చుట్టూ సంకేతాల ద్వారా వాళ్ల లోపలి కంపనాన్ని మారుస్తుంది. హృదయంలో జ్ఞాపకాల అలలు పంపుతుంది. చుట్టూ అతని ఉపస్థితి యొక్క ఆహ్వానం సృష్టిస్తుంది. అందుకే నువ్వు అకస్మాత్తుగా అతని పేరు, జన్మదినం లేదా సంబంధిత విషయాలను మళ్ళీ మళ్ళీ చూడడం మొదలు పెడతావు. నీకనిపిస్తుంది ఇది మనస్సు ఆట మాత్రమే అని. కానీ సత్యమేంటంటే ఇది ఊర్జ యొక్క సమన్వయం. అతను నీ గురించి ఆలోచిస్తున్నాడు. ఆ క్షణంలోనే నీ ఆత్మ ఆ ఆలోచనని అనుభవిస్తుంది. ఎందుకంటే ఆత్మల మధ్య దూరం ఉండదు, కేవలం అలలు ఉంటాయి. అవి ఎటువంటి అడ్డంకి లేకుండా చేరుతాయి. చాలాసార్లు ఈ సంకేతాలు చాలా లోతుగా ఉంటాయి. నీ హృదయం ఆటోమేటిక్గా చెప్తుంది అతను దగ్గరలో ఉన్నాడు అని, వస్తున్నాడు అని.
మరి అది నిజమే అవుతుంది. ఎందుకంటే బ్రహ్మాండం ఎప్పుడూ అబద్ధ సంకేతాలు ఇవ్వదు. అది ఒక పెద్ద పునర్నిర్మిత ప్రక్రియను ప్రారంభించినప్పుడే ఈ ఊర్జను పంపుతుంది. కాబట్టి తదుపరిసారి అతని పేరు అకస్మాత్తుగా కనిపించినప్పుడు, చెవుల్లో ఆ పాత పాట మోగినప్పుడు, లేదా గుండె ఏ కారణం లేకుండా వేగంగా కొట్టుకున్నప్పుడు అర్థం చేసుకో, ఇది సంకేతం. అతని ఆత్మ నీకు చాలా దగ్గరైంది. కాబట్టి భక్తులారా, విరాట్ తెలుగు స్టోర్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో thank you universe, Hara Hara Mahadev అని ఖచ్చితంగా రాయండి.